మాజీ మంత్రిగా వైఎస్ కుటుంబానికి ప్రధాన మద్దతుదారుగా నిలిచిన ఎస్సీ నాయకుడు సాకే శైలజానాథ్ రాజకీయాల్లో మరోసారి చురుగ్గా ఉండే ప్రయత్నాలు చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ విభజన తర్వాత కాంగ్రెస్ పార్టీ తొలిసారిగా పీసీసీ చీఫ్ రఘువీరారెడ్డికి బాధ్యతలు స్వీకరించగా ఆయన తర్వాత సాకే ఆ స్థానాన్ని చేపట్టారు. అయితే అప్పట్లో జగన్కు వ్యతిరేకంగా ఎక్కువగా మాట్లాడట్లేదని కొందరు పెద్దల అధిష్టానం ఫిర్యాదు చేయడం, సాకేకి రాజకీయం మీద పెద్దగా ఆసక్తి ఉండకపోవడంతో ఆయన పార్టీ నుంచి పదవి నుంచి తప్పుకున్నారు. సాకే శైలజానాథ్ వైఎస్ రాజశేఖర రెడ్డి అత్యంత సమీపంగా ఉండేటువంటి నేతగా పేరొందారు. డాక్టర్ వృత్తి నుంచి రాజకీయాల్లో అడుగుపెట్టిన ఆయన సింగనమల నియోజకవర్గం నుంచి శాసనసభకు ఎన్నికై మంత్రి పదవిని చేపట్టారు. విభజన తర్వాత రాజకీయాల్లో అంతగా కనిపించిన ఆయన ప్రస్తుతం వైఎస్ షర్మిలకు వ్యతిరేకంగా ఉన్న కాంగ్రెస్ నేతల్లో ఒకరుగా నిలిచారు. గత కొన్ని నెలలుగా సాకే వైసీపీలో చేరతారని వార్తలు గట్టిగా వినిపిస్తున్నాయి. గత ఎన్నికలకు ముందు ఈ చేరిక జరిగే అవకాశం ఉందని, జరిగినా కూడా అది కుదరలేదు. ఇప్పుడు వైసీపీ అధికారంలో లేని పరిస్థితి కూడా సాకేకి ఆసక్తి చూపించడానికి సంకేతాలు ఉన్నాయి. ఇటీవల సీఎం జగన్తో ఆయన భేటీ అవ్వడం, వైసీపీలో చాలా మంది కాంగ్రెస్ నేతలే ఉన్నారని వ్యాఖ్యానించడం, త్వరలో ఆయన వైసీపీలో చేరడానికి సిద్ధంగా ఉన్నారన్న విషయం ఇండైరెక్ట్ గా కన్వే చేసినట్టు టాక్ నడుస్తుంది. అలాగే ఇరవై మూడు సీట్లతో టీడీపీ అధికారంలోకి వచ్చిందని వ్యాఖ్యానించడం ద్వారా జగన్ కి సాకే మీద ఉన్నటువంటి నమ్మకాన్ని పరోక్షంగా వ్యక్తం చేశారు. దీంతో సాకే శైలజానాథ్ వైసీపీలోకి చేరిక తథ్యమని పరిశీలకులు అభిప్రాయపడుతున్నారు. వైసీపీ శ్రేణులు కూడా సాకే శైలజానాథ్ యొక్క చేరిక మీద పార్టీకి కొత్త ఊపు తెస్తుందని భావిస్తున్నారు. ప్రస్తుతం వైసీపీ బలమైన నాయకులు అవసరం ఉందని, కొత్త చేరికల ద్వారా పార్టీని బలోపేతం చేయడం మీద జగన్ వరుస పెట్టి దృష్టి పెడుతున్నట్టుగా కూడా కనిపిస్తుంది. ఇది జరిగే పనేనా అనేటువంటి డిస్కషన్ నడుస్తున్నాయి. రీసెంట్ గా ఒక వివాహ రిసెప్షన్ జరిగింది. వైసీపీ రాష్ట్ర కార్యదర్శి తేర్నకల్ సురేందర్ రెడ్డి కుమార్తె వివాహ రిసెప్షన్ కి హాజరైన కొత్త దంపతులు doctor K Charitha, doctor K Nikhil ఆశీర్వదించారు జగన్మోహన్ రెడ్డి. ఈ వివాహ రిసెప్షన్ కార్యక్రమానికి పలువురు రాజకీయ ప్రముఖులు హాజరయ్యారు. జగన్ తో ఫోటోలు తీసుకునేందుకు కార్యకర్తలు పోటీ పడ్డారు. సెల్ఫీలు దిగేందుకు అభిమానులు ఎగబడ్డారు. దీంతో అక్కడ సందడి వాతావరణం కనిపించింది. జగన్ పార్టీ కార్యకర్తలను అభివాదం చేస్తూ వెళ్లిపోయారు. ఈ కార్యక్రమాన్ని ముగించుకుని కర్నూలు నుంచి బయలుదేరి వెళ్లిన తాడేపల్లి నివాసానికి చేరుకున్నారు. ఈ వివాహ రిసెప్షన్ వేడుకలో ఆసక్తికర సన్నివేశం కనిపించింది. ఈ కార్యక్రమానికి మాజీ మంత్రి శైలజానాథ్ కూడా హాజరయ్యారు. అదే సమయంలో జగన్ కూడా రాగా ఇద్దరు నేతలు ఆత్మీయంగా ఆలింగనం చేసుకున్నారు. ఇద్దరు కొద్దిసేపు మాట్లాడుకున్నారు. ఈ క్రమంలో ఫోటో సోషల్ మీడియాలో వైరల్ అయింది. శైలజానాథ్ ని ys jagan వైసీపీలోకి ఆహ్వానించారని ప్రచారం జరిగింది. మరికొందరు ఒక అడుగు ముందుకేసి శైలజానాథ్ జనవరిలో వైసీపీలో చేరబోతున్నారని ప్రచారం మొదలెట్టారు. అయితే మరో వాదన కూడా వినిపిస్తోంది. శైలజానాథ్ వివాహ రిసెప్షన్కి హాజరయ్యారని, అక్కడ జగన్ కనిపించడంతో ఆత్మీయంగా ఆలింగనం చేస్తున్నారనే వార్తలు కూడా వచ్చాయి. శైలజానాథ్ మాత్రం ఇప్పటివరకు ఎలాంటి ప్రకటన చేయలేదు. ఈ అంశం మీద ఇంకా స్పందించాల్సి ఉంది. అనంతపురం జిల్లాకు చెందినటువంటి సాకే శైలజానాథ్ సీనియర్ రాజకీయ నేతగా ఉన్నారు. ఆయన మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీలో కీలకంగా ఉన్నారు. సింగనమల నియోజకవర్గం నుంచి రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసి ఎమ్మెల్యేగా విజయం సాధించారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మంత్రిగా పనిచేశారు. రాష్ట్ర విభజన తర్వాత రెండు వేల ఇరవై రెండులో ఆయన ఏపీ కాంగ్రెస్ పార్టీ చీఫ్ గా పనిచేశారు. ఇరవై నాలుగు ఎన్నికల ముందు ఆయన టీడీపీ చేరతారని ప్రచారం జరిగింది. ఈ క్రమంలో జేసీ దివాకర్ రెడ్డి శైలజానాథ్ కలవడంతో చేరిక ఖాయమంటున్నారు. కానీ ఆయన మాత్రం కాంగ్రెస్ పార్టీలో కొనసాగారు. అంతేకాకుండా సింగనమల నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి కూడా మొన్న ఓడిపోయారు. ఆ తర్వాత ఆయన పెద్దగా యాక్టివ్గా కనిపించట్లేదు. ఇప్పుడు మళ్ళీ వైసీపీలో చేరేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.